హాయ్ అందరికీ, welcome back to Shan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుంది అందరికంటే ముందుగా మనం తెలుసుకుందాం. ప్లీజ్ మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోతే ఇక వస్తారా ఇక రాధమ్మ ప్రాణాలు కాపాడినట్లు మీరు లేకపోతే అసలు ఈరోజు మా నాన్నమ్మకి ఏమయ్యేదో, చాలా చాలా thanks అండి అని చెప్పి ఇక రంగా అయితే ఇక వస్తారతో అయితే అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి ఏంటి నేను ఏమైనా భ్రమపడుతున్నానా, నిజంగా రిషి సార్ కాదా, అసలు ఆ నానమ్మకి ఆ బామ్మకి బాగోకపోతే అంత ఎమోషనల్ ఎందుకు అయ్యాడు, ఒకవేళ తిను నిజంగానే రంగానా అని చిన్న డౌట్ వచ్చేసి అని కాదు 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 నాకు నా మనసుకు బాగా తెలుసు తిను నిజంగా రిషి సారే అని చెప్పేసి ఇక అలా ఉంటుందన్నమాట. ఇక రాధమ్మ పనులు మళ్ళీ మామూలుగా చేసుకుంటూ ఉంటే ఇక బరువాటి బిందెలు అవన్నీ కూడా ఎత్తుతూ ఉండగా మళ్ళీ ఒకలాగా నొప్పిలాగా అనిపించేసి ఇలా అమ్మ అనేసి అనేసరికి ఒకసారి అక్కడి నుంచి రంగా అయితే వచ్చి, నానమ్మ నేను ఇవన్నీ నేను చెయ్యొద్దని చెప్పాను కదా, నేనే చేస్తాను అన్నాను కదా, ఎందుకు ఇలా చేసావు అని చెప్పేసి ఇక తిడుతూ ఉంటే, ఏ నాన్న నువ్వేమో బయటికి వెళ్ళి ఏదో ఒక పని చేయాలి కదా, నువ్వు ప్రతిసారి ఇంట్లో ఉండి ఇవన్నీ పనులు చేయాలా, నా మాట విని పెళ్లి చేసుకో నాన్న అని చెప్పేసి అంటూ ఉంటే ఇక అప్పుడే వచ్చి ఇక సరోజ అయితే వస్తుంది. అటు నుంచి వచ్చి ఏ ఇప్పటికైనా అర్థమైందా, నన్ను పెళ్లి చేసుకోమని నానమ్మ చెప్తుంది, ఒప్పుకో బావా, మా నాన్న నేను ఒప్పించేస్తాను, మన మీ అప్పులన్నీ కూడా మాఫీ చేయించేస్తాను అనేసి అంటూ ఉంటే ఇక తనైతే నాదేం కోరిక లేదు, నీ పెళ్లి చూడాలన్నదే నా ఆశ, నువ్వు ఎలాగైనా ఒప్పుకోవాలన్నట్లు రాధమ్మ కన్విన్స్ చేస్తుందన్నమాట. ఎందుకంటే అసలు వస్తారు వచ్చి ఇప్పుడు ఇప్పటికిప్పుడు తీసుకెళ్ళిపోవాలి అని చెప్పేసి అంటుంది కదా రిషిని, ఇక తన పరిస్థితి ఏంటా అన్నట్లయితే ఉంటుంది. ఇక దాంతో పెళ్లికి ఒప్పుకోమని అయితే చెప్తుంది, సరోజం చేసుకోవచ్చు కదా నాన్న అనేసి అంటూ ఉంటే ఇక ఏం మాట్లాడ్డనమాట. ఏంటి బావ అలా సైలెంట్ అయిపోయావు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాకు అసలు నిన్ను పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు కదా అని చెప్పేసి అంటే, ఎందుకు బావ అలా అంటావు, చిన్నప్పటి నుంచి నేను నిన్ను ప్రాణంగా ఇష్టపడుతుంటే నన్ను కాదనుకొని ఇంకేం చేస్తావు, ఆ మేడం ఏమన్నా చేసుకుంటావా, ఆడికి అసలే ఆవిడ నా రిషి సార్ నా రిషి సార్ అంటుంది కదా, ఇక ఎటు మొగుడు అయిపో వెళ్ళిపో, ఇక పెళ్లి కూడా అవసరమే లేదు, ఆల్రెడీ పెళ్లి చేసేసుకున్నాము, మాకు ప్రేమ ఉంది అని చెప్తుంది కదా అని చెప్పి ఏడుస్తూ ఉంటే ఇక మళ్ళీ స్ట్రోక్ ఎక్కడ వస్తుందోనని చెప్పి రాధమ్మకి ఇక రంగా అయితే ఓకే అన్నట్లుగా అయితే తలుపుతాడు. ఇక దాంతో వస్తారు షాక్ అయిపోయి ఏంటి ఇది అసలు ఇక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి ఇక వెళ్ళిపోయి రూమ్లో కూర్చొని చాలా అయితే ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇక భోజనం కూడా అలాంటి ఏం చేయకుండా అలానే ఉంటే ఇక రిషి వెళ్ళి మాట్లాడడానికి పైన టెర్రస్ మీదకి అయితే వెళ్తే ఇక వస్తారైతే చాలా ఏడుస్తూ ఉండి ఇక రంగం చూసి కూడా ఏం మాట్లాడకుండా అలానే బాధపడిపోతూ ఉంటే ఏమైందా అని చెప్పి, ఏంటి మేడం గారు ఇలా ఉన్నారు, భోజనం తిన్నారా అనేసి అడుగుతూ ఉంటే, నా సంగతి మీకు ఎందుకులేండి, మీ సంగతులు మీరు చూసుకోండి అని చెప్పేసి అంటే, ఏంటి వీళ్ళు కొత్తగా మాట్లాడుతున్నారు ఏమైంది అని అంటే, మీరేమైనా తీరుస్తారా అరుస్తారా, అయినా సరే నన్ను ఒక అమ్మాయిని రోడ్డు మీద వదిలి వెళ్ళిపోకూడదని చెప్పేసి ఇంటికి తీసుకొచ్చి ఇలా షెల్టర్ ఇచ్చారు, ఇక చాలు ఇంతకంటే ఏం అవసరం లేదులేండి అని చెప్పేసి ఏడుస్తూనే ఉంటే ఇక ఏంటి ఇలా చేస్తుంది మేడం అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటాడనమాట. ఇప్పటికి కూడా మీరు బయటపడట్లేదే, అసలు నేను ఎవరో తెలియనిలాగా సరోజని పెళ్లి చేసుకోవడానికి కూడా ఒప్పుకుంటున్నారే కానీ నేను ఎవరో తెలియదు అనేసి చెప్తున్నారు, ఏంటిలా అని చెప్పి బాధపడిపోతూ ఉంటే ఇక రిషి కిందకు వస్తా పొగరు ఏమన్నా చేసుకుంటుందా అన్నట్లు మళ్ళీ రిషిలా కన్వర్ట్ అయిపోయి నిజం చెప్తే పోతుందేమో, చాలా బాధపడిపోతుంది, తను అలా ఏడుస్తుంటే నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి ఇక మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళిపోయి ఇక వస్తాన్ని చూస్తూ అయితే నుంచుంటాడు. ఏంటి సార్ మళ్ళీ వచ్చారు, ఎందుకు వచ్చారు సార్, నేను ఏడుస్తుంటే మీకు చూడాలని ఉందా అని చెప్పేసి ఇక ఏడుస్తూ ఉన్నట్లయితే ఇక ఏడుపు ఆపుతావా అన్నట్లు ఇక ఇంకా ఏమైనా చెప్పాలా ఆగిపోయావే అని చెప్పేసి ఇంకా తిట్టాలని ఏమన్నా ఉందో తిట్టేసే అని చెప్పేసి అంటే, ఏంటి సార్ తిట్టేది, మీరు నాకు తెలియదా, మీరు రిషి సారు, నాకు ఆ విషయం తెలుసు, మీరే దాస్తున్నారు, మీరే నటిస్తున్నారు, నా మీద ప్రామిసెస్ చెప్పండి అనేసి ఇట్లా చెప్తూ ఏడుస్తూ ఉంటే మాత్రం ఇక తనైతే ఇక ఏమి మాట్లాడకుండా ఓ పొగరు అని చెప్పేసి అంటే, మీరు అలా అప్పుడు అలానే పిలిచారు, ఇప్పుడు ఇలానే పిలుస్తున్నారు, కానీ రంగా నేనేసి అంటున్నారు, అదే నచ్చట్లేదు నాకు అని చెప్పేసి అంటే ఇక రివీల్ చేసినట్లుగా అయితే ఇక ఏడు పాపుతావా, నేను నీ రిషి సార్నే అని చెప్పేసి ఒక్కసారిగా షాకింగ్ వార్త అయితే చెప్తాడనమాట. ఇక దాంతో నా రిషి సార్ ఇప్పటికైనా ఒప్పుకున్నారా, రండి వెళదాం, అక్కడ చాలా ప్రాబ్లంగా ఉంది, మహేంద్ర సార్ మీకోసం అల్లాడిపోతున్నారు, మిమ్మల్ని తీసుకొని వస్తానని అక్కడ ప్రామిస్ చేసి వచ్చాను అని చెప్పేసి ఇక మొత్తం చెప్తూ ఉంటాడనమాట. ఇక ఎంత వింటూ ఉంటుంది, నేను రాను, మా అమ్మని చంపిన వాడిని మాత్రం వదిలి ప్రసక్తే లేదు, ఆ రోజు నా కళ్ళ ముందు నా ప్రాణాల కోసం తన ప్రాణాలు పోగొట్టుకుంది మా అమ్మ అని చెప్పేసి ఇక రిషి ఇక్కడ నేను చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి అని చెప్పేసి నా కోసం రౌడీల చేతిలో బాగా సివియర్ అయిపోయింది కండిషన్, రంగా హాస్పిటల్లో ఉన్నాడు, తన్ని సేవ్ చేయాలి, సరోజాకి రంగాకి పెళ్లి చేయాలి, అప్పుడు నేను అక్కడికి వస్తాను అని అంటే అప్పటి వరకు అక్కడ పరిస్థితులు ఆగవు కదా సార్, ఇక మినిస్టర్ గారు మినిస్టర్ గారు ఇక కాలేజ్కి ఎండీగా మనోజ్ సార్ని అయితే రివీల్ చేశారు. అసలు ఇప్పుడు మీరున్నప్పుడే ఎండీగా ఎన్ని హత్యలు ఎన్ని కుట్రలు చేశారు, ఇప్పుడు మను సార్ని కూడా మనుని కూడా ఏమైనా చేస్తారేమో అని చెప్పేసి అనిపిస్తుంది. మను ఎవరో కాదు మీకు తమ్ముడే అనేసి ఇలా చెప్తూ ఉంటే అవన్నీ నాకు తెలిసి వస్తాయా మినిస్టర్ గారితో నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఇక ఆయనే స్వయంగా ఇక మనుని నేను ఎండీని చేయమని చెప్పాను అని చెప్పేసి ఇక అక్కడ పరిస్థితులు అంతా బాగానే ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా ఏం ఉండదు సార్ అని చెప్పి ఆ శైలేంద్ర వాళ్ళు ప్రాణాలు తీస్తారు సార్, మీకు తెలియట్లేదు, మీరు తెలియకుండానే మేడంని చంపేశారు, మిమ్మల్ని ఇన్ని అటాక్స్ నన్ను ఇన్ని అటాక్స్ చేశారు సార్ అని చెప్పేసి అంటూ ఇక అయితే కానీ నిజం బయట పెట్టద్దు వస్తారా, ఇంకొన్ని రోజులు మనం ఇలానే ఉండాలి అని చెప్పేసి నువ్వేం బాధపడకు, ఇక్కడ ఏం జరగదు అసలు. ఆ సరోజాకి రంగా అంటే ఇష్టము, ఇక వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి, అప్పటి వరకు నువ్వు కొంచెం కామ్గా ఉండు అని చెప్పేసి నిజం చెప్పేసరికి ఇక వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉండిద్ది అనమాట. నెక్స్ట్ డే సరోజ వచ్చినప్పుడు ఏంటి నిన్నటిదాకా ఏడుస్తూ ఉంది, ఇప్పుడు హ్యాపీగా ఉంది, ఏందంత హ్యాపీగా ఉన్నావు అనేసి అంటూ ఉంటే ఏం లేదులే నిజాలన్నీ నాకు చాలా తెలిసిపోయినాయి, అందుకే నా రిషి సార్ ఎప్పుడు నాకే సొంతం అని చెప్పేసి అంటూ ఉంటే.